హాయ్ ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తుర్రు? నేనైతే మా అక్క మా బావతోటి నాగార్జున సాగర్కి అయితే వచ్చిన. నాగార్జున సాగర్లో బోటింగ్ అయితే ఉంటుంది కదా, బోటింగ్ అయితే ఎక్కేసి ఇక్కడ నాగార్జున కొండకైతే తీసుకొచ్చిండ్రు. అక్కడ ఇక్కడ నాగార్జున కొండ కింద ఇక్కడ రెస్టారెంట్ ఉంది చూసిరా. ఇక్కడ కొండ కింద అయితే పెద్ద చెరువు అయితే ఉంది. అసలు సముద్రం ఇది. ఓ చాలా టూరిస్టులు వచ్చారు, చాలా మంది వచ్చారు. ఇక్కడ వాటర్ చూసిరా, అలలు అలలుగా ఎట్లా వస్తున్నాయో. చాలా హ్యాపీనెస్గా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడైతే చాలా ఉత్సాహంగా కూడా ఉంది. అందరైతే ఇక్కడికైతే రండి. ఇక్కడైతే చూడండి ఎంత బాగుందో అసలుకి. ఇక మేమైతే మ్యూజియం లోపలికైతే వచ్చినాం. మ్యూజియం లోపల ఇక్కడ చూసిరా, ఇక్కడ అయితే బాగా లైటింగ్ అయితే పెట్టి చాలా మంచిగా చేస్తారు మ్యూజియంలో అయితే. ఇక మ్యూజియం లోపల ఇది వెనకట ఆది మానవులు లాంటి కాలంలో అప్పటి ఆయుధాలు, అప్పుడు మనం ఎలా ఉండేదో జీవన విధానం అన్నీ ఇక్కడైతే కళ్ళకు కట్టినట్టయితే చూపిస్తుర్రు. కూడా ఇక్కడ వేటాడడానికి రాళ్ళు ఇట్లా అన్నీ ఉన్నాయి, బాణాలు ఇట్లా ఉన్నాయి. అప్పటి కాలంలో ఈ బాణాలతోటి వేటాడి ఇట్లా జీవన విధానం అయితే జరుపుకునేది. ఇక్కడ చూసారా, ఇక్కడ గ్లాసులో మొత్తం ఇట్లా గ్లాస్లో లోపలైతే పెట్టి పెట్టారు. ఇట్లా చేతులు ముట్టుకోవడానికి అయితే లేదు. మొత్తానికైతే మ్యూజియం అయితే ఇట్లా బుద్ధ విగ్రహాలతోటి అప్పటి ఇక్కడ జీవన విధానం ఒక మనిషి కోతి నుంచి వచ్చిండని చెప్పి ఇట్లా చూపిస్తారు. ఇది బాణం ఆయుధం, ఇది ఒక ఆయుధం చూసిరా, మృగాలను వేటాడేది ఆయుధం ఇది. ఇక్కడ బాణం, ఇక్కడ బాణం అయితే పెట్టిరు. అప్పట్లో ఈ బాణంతో మృగాలను అయితే వేటాడేది. ఇక్కడ చూసిరా ఇవన్నీ ఆయుధాలు, అప్పట్లో ఆదిమానవుని ఆయుధాలు ఇవన్నీ. ఇగో మా అక్క మా బావ ఇట్లా అందరూ అయితే ఇక్కడికి వచ్చి వీడియోలు అయితే తీస్తున్నాము. ఈడైతే పురాతన కాలం నాటి ఆయుధాలు అయితే ఉన్నాయి ఈడ. చాలా హ్యాపీగా చాలా సంతోషంగా అయితే ఉంది నాకైతే. చాలా ఇక్కడ నాగార్జున సాగర్కి అయితే వచ్చి చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నాను. ఇంకో ఇక్కడ చూసిరా విగ్రహం, పురాతన కాలం నాటి విగ్రహం ఏదైతే. ఇక మా అక్క కూడా వచ్చి ఇక్కడైతే ఈ విగ్రహాలను అయితే చెప్తుంది, వీడియో అయితే తీస్తున్నాం. ఇక మేమైతే ఇక్కడ బోట్ ఎక్కినాం ఫ్రెండ్స్. నాగార్జున కొండ బోట్ చూసారా ఎలా వెళ్తుందో. ఇక్కడ అయితే చాలా బాగుంది. ఇట్లా బోటు వెళ్తుంటే ఆ గాలి, చల్ల గాలికి ఇక ఇక్కడ వాటర్ అయితే మస్తు బాగున్నాయి. మొత్తం ఒక సముద్రం కంటే ఎక్కువ చాలా సూపర్గా అయితే ఉంది ఇక్కడ.
మీరు ఎంతమంది ఇక్కడికి వచ్చారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రాని వాళ్ళు ఉంటే తప్పకుండా ఇక్కడికైతే వచ్చి చూడండి. కొండ మధ్యలంగా బోట్ అయితే వెళ్తుంటే చాలా సూపర్గా ఉంది. ఇక్కడైతే మేమైతే చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నాం. ఇక్కడ కొండ గుట్టల మీద ఆయుర్వేదం చెట్లు అయితే చాలా ఉంటాయి. అసలు ఇంత అని చెప్పేటట్టయితే లేదు, చాలా మంచిగా ఉంది. అందరైతే ఇక్కడ వీడియోలు, ఆ ఫోటోలు అందరైతే తీసుకుంటున్నారు. అందరైతే సెల్ఫీలు ఇట్లా తీసు తీసుకుంటున్నారు. ఇక్కడ చూసారా, బోటింగ్ అయితే గుట్టల మధ్యలో అయితే వెళ్తుంది. మేమైతే ఇక్కడికైతే వచ్చి చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నాం. మీరు కూడా అందరైతే ఇక్కడికైతే రండి, వచ్చి అయితే చూడండి, ఎంజాయ్ అయితే చేయండి. ఏం చేస్తున్నారు అందరైతే? ఇక్కడైతే చాలా బాగుంది. ఇగో మా బావ హాయ్ అయితే చెప్తుండు. ఇగో ఇక్కడ చాలా మంది అయితే వచ్చారు టూరిస్టులు అయితే. చూసిరా, ఇగో అక్కడైతే మా అక్క ఉంది, హాయ్ అయితే చెప్తుంది అందరికీ. ఇగో ఇక్కడ బోటింగ్ అయితే ఇట్లా వెళ్తుంటే అలలు అలలుగా సముద్రం అయితే ఉప్పొంగినట్టు అనిపిస్తుంది. చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇక్కడ చల్లటి గాలి అయితే వస్తుంది పోతూ ఉంటే. ఇంకో ఇప్పుడైతే మేమైతే ఇక భోజనం చేద్దామని చేపలు కొట్టడానికి అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నాం. ఇగో చూసిరా ఎంతమంది వచ్చారో, చాలా మంది అయితే వచ్చారు. పైన కూడా ఇక్కడ పైన బోట్లో కుర్చీలు ఇట్లా వేసేసి అక్కడ పైన అయితే కూర్చురు అందరైతే. మేమైతే కిందికి అయితే చూద్దామని చెప్పి కిందికి అయితే వచ్చినాం. ఇక్కడైతే అందరు ఫోటోలు, వీడియోలు, సెల్ఫీలు తీసుకుంటారు.
తీమార్లో.
ఇప్పుడు కిందికి
ఓకేనా?
మేమైతే ఇక బోటింగ్ అయితే దిగి బయటకి అయితే వచ్చేసినాం.
వెళ్ళి బోట్ ఎక్కుతాం అక్కడ. బాయ్.
ఇప్పుడే
నువ్వు ఇక.
ఆ.
బయట అయితే బాగుంది. ఇక ఇక్కడ చేపలు అయితే కొట్టిస్తున్నాం, ఫిష్ కర్రీ అయితే చేపిస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే బాయ్. అందరైతే లైక్ చేయండి, షేర్ చేయండి.